కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. పదహారవ అధ్యాయము. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు ఇలా చెబుతున్నాడు. ఓ రాజా, కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసంలో తమకు శక్తి ఉన్నా దానం చెయ్యరో అలాంటి వారు రౌరవాది నరకబాధలు పొందుతారు. ఈ నెల రోజులు తాంబూలదానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజైనా విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిలో కానీ దీపారాధన చేస్తే సమస్త పాపాలు నశించిపోవడమే కాదు, వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి భగవంతుని సన్నిధిలో ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు, నారికేల ఫలదానము చేస్తే చిరకాలం నుండి సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేస్తే సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై పుడతారు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశదీపము నుంచినవారు వైకుంఠమున సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశ దీపం కాని స్తంభ దీపం కాని ఉంచి నమస్కారం చేసిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకమవుతుంది. ఆకాశదీపం పెట్టేవారు సాలి ధాన్యం కాని నువ్వులు కాని ప్రమిద అడుగున పోసి దీపాన్ని ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, చెప్తాను విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. దీపస్తంభం విప్రుడు అవుట. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యం పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవారు. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి ఇలా పలికాడు. ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి.
హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెడదాము. కాబట్టి మనందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని తీసుకుని వద్దాము రండి అని పలకగా అందరూ ఎంతో ఆనందంతో అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై సాలి ధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తివేసి దీపాన్ని వెలిగించారు. తరువాత వారందరూ కూర్చుని పురాణ పఠనం చేస్తూ ఉండగా పెలపెలమని శబ్దం వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడిపోయి ఉంది. దీపం ఆరిపోయి చెల్లాచెదురై పడిపోయి ఉంది. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారు. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతన్ని చూసి, ఓయి, నీవెవరు? నీవీ స్తంభం నుండి ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించారు. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కారం చేసి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మయందు బ్రాహ్మణుణ్ణి, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వల్ల మదాంధుణ్ణై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడ్డం వల్ల వేదాలు చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిచే నా కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేవాడిని. నేను ఉన్నత ఆసనంపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూస్తూ ఉండేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కాని నన్నెవరూ మందలించలేకపోయారు. నేను చేసే పాపకార్యాలకు హద్దు లేకుండా పోయేది. దానధర్మాలు ఎలాంటివో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించి లక్ష జన్మలయందు కుక్కనై, పదివేల జన్మలయందు కాకినై, ఐదు వేల జన్మలయందు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మ ఎత్తి కీకారణ్యమందు ఉండి కూడా నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభంగా ఉన్న నేను నరరూపాన్ని ఎత్తి జన్మాంతర జ్ఞానినయ్యాను. నా కర్మలన్నీ మీకు తెలియచేశాను. నన్ను మన్నించండి అని వేడుకున్నాడు. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమిత ఆశ్చర్యాన్ని పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదీ కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యం కాదు.
కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తిని పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ఉంచిన మనిషికి వైకుంఠ ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభానికి ముక్తి కలిగింది అని మునులు అనుకుంటూ ఉండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పొంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉన్నదా? ఈ జగంబున ఎల్లరకు ఎటుల కర్మబంధం కలుగుతుంది? అది ఎలా నశిస్తుంది? నా ఈ సందేహాన్ని తీర్చండి అని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడైన అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు కాబట్టి వివరించండి అని కోరారు. అంతటా అంగీరసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశాధ్యాయము పదహారో రోజు పారాయణం సంపూర్ణం.